Phone Pe Loan కేవలం 5 నిమిషాల్లో ఫోన్ పే ద్వారా రూపాయి 10 లక్షల పర్సోనల్ లోన్. పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, మీ దగ్గర ఫోన్ పే ఉంటే మీరు కేవలం 5 నిమిషానికి 10 లక్షల రూపాయల వరకు పర్సోనల్ లోన్ పొందగలరు. మరియు వ్యక్తిగత రుణం పొందడానికి ఉన్న అర్హతలు మరియు ఫోన్ పే ద్వారా 10 లక్షల రూపాయల వరకు వ్యక్తిగత రుణం పైన వడ్డీ ధర ఎంత, ఇతర వివరాలను తెలుసుకోండి. ఫోన్ పే వ్యక్తిగత లోన్, Phone Pe Loan. ఫ్రెండ్స్, ప్రతినిత్య జీవితంలో తగినంత మంది ఫోన్ పేని ఉపయోగిస్తున్నారు. అవును ఫ్రెండ్స్, ఈ వంటి రోజు ఏ డబ్బు బదిలీ చేయడానికి, అలాగే మొబైల్ రీఛార్జ్ చేయడానికి మరియు డిటిహెచ్ రీఛార్జ్ చేయడానికి చాలా మంది ఫోన్ పే అప్లికేషన్ ఉపయోగిస్తున్న వారికి ప్రస్తుతం ఫోన్ పే నుండి అద్భుతమైన గుడ్ న్యూస్. అవును స్నేహితుడు, ఫోన్ పే యాప్ ద్వారా కేవలం 5 నిమిషంలో 10 లక్షల రూపాయల వరకు వ్యక్తిగత రుణం పొందవచ్చు. అవును ఫ్రెండ్స్, మీ దగ్గర ఫోన్ పే యాప్ నిలబడుతుంది. మీరు ఏ గ్యారంటీ లేకుండా మీరు చాలా తక్కువ వడ్డీ రేటులో ఫోన్ పే అప్లికేషన్ వ్యక్తి సాల్ లేదా పర్సనల్ లోన్ కేవలం 5 నిమిషంలో పొందలేరు. మరియు ఈ ఫోన్ పే వ్యక్తిగత రుణానికి ఉన్న వార్షిక వడ్డీ ధర ఎంత, ఇతర వివరాలు మేము క్రింద వివరించాము. ఫోన్ పే వ్యక్తిగత రుణ వివరాలు, Phone Pe Loan. అవును ఫ్రెండ్స్, ఫోన్ పే యాప్ మీ దగ్గర ఉంటే చాలు. కేవలం 5 నిమిషానికి 10 లక్షల రూపాయల వరకు వ్యక్తిగత రుణం లేదా పర్సనల్ లోన్ తక్కువ వడ్డీ రేటుతో పొందవచ్చు. అవును స్నేహితురాలి, ఫోన్ పే యాప్ అందిస్తున్న ఈ వ్యక్తిగత రుణంపై వడ్డీ రేటు వార్షికంగా 11% నుండి మరియు గరిష్టంగా అంటే 21% వార్షిక వడ్డీ రేటు ఉంటుంది. ఫోన్ పే ద్వారా అందించబడుతుంది 10 లక్షల రూపాయల వ్యక్తిగత రుణం. మరుపావతి వ్యవధి 6 నుంచి 84 వరకు నెలల వరకు మాడలాకార మరియు ఫోన్ పే ద్వారా వ్యక్తిగత రుణం పొందేందుకు మీకు నచ్చిన నెల వరకు ఈ మరుపావతి వ్యవధిని నిర్ణయించడానికి అవకాశం ఉన్నట్లయితే ఈ ఫోన్ పేజీ ద్వారా వ్యక్తిగత రుణం చెల్లించబడుతుంది. 2 జీఎస్టీ సలాడ్ స్థాయిపై విధించినట్లయితే ఈ గురించి ఎక్కువ వివరాలు పొందేందుకు ఫోన్ పే అధికారిక వెబ్సైట్కు సందర్శన ఇవ్వండి. ఫోన్ పే ద్వారా వ్యక్తిగత రుణం పొందడానికి ఉన్న అర్హతలు, Phone Pe loan. CIBIL score. Phone pay ద్వారా వ్యక్తిగత రుణం పొందాలంటే మంచి సిబిల్ స్కోర్ 700 నుండి 850 వరకు ఉండాలి. ఆదాయపు మూలాలు. ఫోన్ పేజీ ద్వారా వ్యక్తిగత రుణం పొందేందుకు అవసరమైన ప్రైవేట్ లేదా ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగం చేయాలి లేదా నెలకు 15,000 సంపాదన కలిగి ఉండాలి లేదా ఏదైనా వ్యాపారం చేయాలి.
దరఖాస్తుదారు వయస్సు. ఫోన్ ద్వారా వ్యక్తిగత రుణం పొందేందుకు దరఖాస్తుదారు వయస్సు కనీసం 21 సంవత్సరాలు పూర్తి చేయాలి. అలాగే గరిష్టంగా 50 సంవత్సరాల వయస్సు గలవారు ఈ ఒక్క వ్యక్తిగత రుణానికి దరఖాస్తు సమర్పించడానికి అవకాశం ఉంది. దరఖాస్తుదారు Aadhaar card, bank passbook, mobile number, 3 నుంచి 6 వరకు నెలల బ్యాంక్ స్టేట్మెంట్, ఓటర్ ఐడి, ఉద్యోగ ప్రమాణ పత్రం, ఆదాయ దాఖలాలు, తాజా ఫోటోలు, రేషన్ కార్డ్. ఫోన్పే ద్వారా రుణం పొందడం ఎలా? మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేయండి. తర్వాత పే యాప్ దిగువన లోన్ అనే ఫోన్ ఎంపికపై క్లిక్ చేయండి. తర్వాత అక్కడ వివిధ సాలద రూపంగా కనిపిస్తుంది. అక్కడ మీరు పర్సనల్ లోన్ అనే ఎంపికపై క్లిక్ చేయండి. తర్వాత మీకు ఎంత రుణం కావాలి అంత డబ్బును సెలెక్ట్ చేసుకున్నాడు. మీ పేరు మరియు ఇతర చిరునామా వివరాలను పూరించండి. తర్వాత అక్కడ అడిగేలా అన్ని దాఖలాలు సరిగ్గా చూసుకుని అప్లోడ్ చేయండి. తర్వాత మీకు 24 గంటల లోపల మీ ఖాతాను పరిశీలన చేయండి. మీకు ఎంత రుణం ఉందా అంత డబ్బు మీ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడుతుంది. ప్రత్యేక గమనిక: ఫోన్ పేజీ ద్వారా వ్యక్తిగత రుణాలు కావాలంటే ముందుగా ఫోన్ పే అప్లికేషన్లో లభించే నిబంధనలు మరియు నిబంధనలను సరిగ్గా చదవండి మరియు ఈ ఒక్క రుణం తీసుకుంటే మీకు పూర్తి బాధ్యత ఉంటుంది. మీకు ఎలాంటి ఇబ్బంది ఉంటే మన మీడియాకు ఏ విధంగా సంబంధం ఉండదు.